లో ఆటో ఎక్స్పో చాలా దిగువనం జరిగింది అదే తోటి ఇయర్ కూడా ఈ సంవత్సరం కూడా మన ఆటో ఎక్స్పో టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ కంటిపూడి గ్రూప్ సహకారంతో మేము ఈసారి మన రాజమండ్రి జేఎన్ రోడ్లో గల మన్యు గ్రౌండ్స్ లో రేపు పన్నెండు పదమూడు పద్నాలుగు తేదీల్లో కూడా ఈ ఎక్స్పోని నిర్వహిస్తున్నాము దీనికి కంటిపూడి గ్రూప్స్ కియా నిస్ చూసికి వాళ్ళు స్పాన్సరింగ్ తోటి ఎక్స్పో అది మనం జరుగుతుంది అట్లా దీనికి సుమారుగా ఇరవై కంపెనీలు కార్ కంపెనీలు ఫోర్ వీల్స్ అండ్ టెన్ టూ వీల్స్ కంపెనీస్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నాయి బట్ ఏంటంటే ఈ ఈసారి ఎక్స్పో స్పెషల్ ఏంటంటే మెయిన్ ఏంటంటే ప్రతి కస్టమర్ కూడా జీఎస్టీ అండి జిఎస్టి గత నెల రోజుల నుంచి జిఎస్టి తగ్గడం అనేది ప్రజెంట్ మా న్యూస్ లో రావడం జరుగుతుంది బట్ లాస్ట్ మన ఫోర్త్ ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ జీఎస్టీ గురించి ఆల్రెడీ కార్స్ సంబంధించింది నోటిఫికేషన్ రిలీజ్ చేశారు అంటే ప్రతి టూర్స్ ఫోర్ వీలర్స్ మీద కూడా ఈ జిఎస్టి తగ్గించడం జరిగింది దీని గురించి ఏంటంటే ఈ ఇరవై రెండవ తేదీ నుంచి ఈ జిఎస్టి అన్నది కార్లు ప్రతి కంపెనీ కూడా వాళ్ళ యొక్క స్లాబ్ బట్టి రేటు తగ్గించడం జరుగుతుంది దానికోసం ప్రతి కస్టమర్ కూడా ఈ దసరా దీవాళికి సంబంధించింది ఎవరైనా కొత్త వాహనం కొన కొనాలనుకున్న వాళ్ళకి ఇది మంచి ఇది ఒక సుసూచం అనుకోవాలి బట్ ఈ యొక్క ఎక్స్పోలో ప్రజెంట్ మనం యాక్చువల్ లాస్ట్ రెండు టూ డేస్ చేస్తాము ఇయర్ త్రీ డేస్ చేస్తామని అంటే రేపు నుంచి జరుగుతుంది అంటే గత గత ఇయర్ లాగా ఈ సంవత్సరం కూడా మనం ర్యాలీ జరుగు స్టార్ట్ చేస్తాము పన్నెండో తేదీ మార్నింగ్ అంటే రేపు ఉదయం పది గంటలకు జేఎన్ రోడ్ లో మన్యం గ్రౌండ్స్ నుంచి ర్యాలీ ఫ్రీడమ్ ర్యాలీ అని చెప్పేసి ఒక ఒక ఇరవై కార్లు కంపెనీస్ టూ వేల్స్ అందరు కలిపి దగ్గర ఒక ర్యాలీ షో జరుగుతుంది అది ట్రాఫిక్ మన వాళ్ళ సహకారంతో వాళ్ళ సపోర్ట్ తీసుకుని చేస్తాము ఈ ర్యాలీ కూడా అది అయిపోయిన తర్వాత రేపు మధ్యాహ్నం నుంచి అక్కడ కార్స్ స్టాల్స్ అన్ని అక్కడ ఉంటాయి అట్లాగే పదమూడవ తేదీ అలాగే పద్నాలుగు తేదీ కూడా మూడు రోజులు కూడా ఈ ఎక్స్పో అది ఆటో ఎక్స్పో జరుగుతుంది పద్నాలువ తేదీ సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా అక్కడ ర్యాంప్ షో అనేది నిర్వహణ జరుగుతుంది దీంట్లో ప్రతి కారు కంపెనీ యొక్క వాళ్ళ యొక్క ఫ్యూచర్స్ ఏంటి ప్రజెంట్ మార్కెట్ లో కొత్తగా రిలీజ్ అయిన కార్స్ ఏంటి ఈ సంవత్సరం అంటే ఎవ్రీ ఇయర్ కొన్ని కార్స్ అప్డేట్ మోడల్స్ మారుతూ మారుతుంటాయి అట్లాగే ఈ సంవత్సరం కూడా కొత్తగా మార్కెట్ లో ఏ కొత్త కార్స్ రిలీజ్ అయినాయి వాళ్ళ ఫ్యూచర్స్ ఏంటి అన్న దాని గురించి కూడా ఈ ఎక్స్పోలో ప్రత్యేకత ఉంటుందండి అట్లే మధ్య ఈవీ కార్స్ ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా ఎక్కువ అందరూ చూపుతున్నారు అట్లా ఈ ఇయర్ కూడా ప్రతి కంపెనీ కూడా ఈవీ లాస్ట్ ఇయర్ అంత ఈవీ వెహికల్స్ చాలా తక్కువ కంపెనీలు ఉన్నాయి బట్ ఈ సంవత్సరం ఏంటంటే ప్రతి కంపెనీ కూడా ఎలక్ట్రికల్ వెహికల్స్ మీద అన్ని కార్స్ కూడా రిలీజ్ చేసినాయి అట్లాంటి ఈ ఎక్స్పోలో ప్రతి కంపెనీ కూడా వాళ్ళ యొక్క కొత్త వెహికల్స్ ని ఇక్కడ డిస్ప్లే చేయడం జరుగుతుంది అట్లాగే ఈ ఎక్స్పో నిమిత్తం కూడా ఈ ప్రతి కంపెనీస్ వాళ్ళ యొక్క కార్ల మీద స్పెషల్ ఆఫర్స్ అండ్ ఎక్స్చేంజ్ స్పాట్ ఎక్స్చేంజ్ కానివ్వండి స్పాట్ ఫైనాన్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది అట్లాగే జిఎస్టి సంబంధించిన కూడా రేట్లు తగ్గించడం జరుగుతుంది అంటే ఈ ఎక్స్పో విజిట్ చేసిన వాళ్ళ కస్టమర్స్ ప్రతి వాళ్ళు కూడా అంటే కార్ షోరూమ్స్ తిరగకలు ప్రతి వాళ్ళు ఏంటంటే కార్ కొనాలనుకుంటే కానీ ఏ షోరూమ్ కావాలి ఏ కార్ కావాలి అంతా చాలా మంది కన్ఫ్యూజన్ ఉన్నారు బట్ ప్రతి షోరూమ్ తిరగని అవసరం లేకుండానే ఈ ఎక్స్పో విజి విజిట్ చేస్తే అన్ని కంపెనీలు ఇక్కడే స్టాల్స్ ఏర్పాటు చేశారు వచ్చిన వాళ్ళు చూజ్ చేసుకోవచ్చు వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు సెలెక్ట్ చేసుకుంటే దాని మీద కూడా ప్రత్యేకంగా ఈ ఎక్స్పో నిమిత్తం కంపెనీ వాళ్ళు స్పెషల్ ఆఫర్స్ ఇవ్వడం జరుగుతుంది డిస్కౌంట్స్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఫైనాన్స్ కానీ ఎట్లాగా ఇక్కడ ఈ ఎక్స్పోలో వాళ్ళకి కస్టమర్స్ చాలా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాము దీనికి మెయిన్ మనకు కంటిపూడి చెప్పుకున్నాం కంటిపూడి వాళ్ళు మెయిన్ స్పాన్సర్ గా ఉన్నారు అలాగే ఎస్ మార్టర్స్ లాస్ట్ మా స్పాన్సర్స్ బట్ ఇయర్ కోర్ స్పాన్సర్ గా ఎస్ మార్ట్స్ వాళ్ళు వచ్చారు అట్లాగే సామ్రాజ్య సిల్వర్ షూర్యం అని చెప్పేసి వాళ్ళు మాకు అసోసి స్పష్టర్ గా సిల్వర్ షూర్ వాళ్ళు మాకు దీనికి అసో స్పొస్తర్ గా వచ్చేయనమాట ఇది క్రియేట్ ఈవెంట్ ఆర్గనైజేషన్ అని చెప్పి మా సంస్థ ఇది మేము ఆంధ్రప్రదేశ్ మొత్తానికి మీ ఎక్స్పోలో ప్రజెంట్ మేము నిర్వహణ జరుగుతుంది లాస్ట్ టైమ్ ఆల్రెడీ మేము ఒక ఎనిమిది ఎక్స్పో చేస్తున్నాము ఇది ఆటో ఎక్స్పో కాకుండా ఫర్నిచర్ ఎక్స్పో అని చెప్పేసి ఫుడ్ ఎక్స్పో అని ఇట్లాగే ఏదో ఎక్స్పో అన్నది మేము ఎడ్యుకేషన్ ఫేర్ అని చెప్పేసి నిర్వహణ జరుగుతుంది అట్లాగే ఈ మంత్ మేము ఈ మూడు రోజుల్లో ఆర్ట్ ఎక్స్పో ఉంటుంది అట్లాగే వచ్చే నాల మేము వైజాగ్ లో ఆటో ఎక్స్పో అలాగే విజయవాడ కానివ్వండి జరుగుతుంది అలాగే డిసెంబర్ లో మరలా మాది విజయవాడలో వైజాగ్లో ఫుడ్ ఎక్స్పో ఇట్లాగే ఏదో ఎక్స్పో మేము చేయడం జరుగుతుంది బట్ దీనికి ఈ ఎక్స్పో సంబంధించింది మీ యొక్క మీడియా ద్వారా ప్రజలకు చేరవేస్తారని చెప్పేసి మీ అందరికీ ఒకసారి తెలుపుకుంటూ మరి ఒకసారి ధన్యవాదాలు తెలుగుంటా ద్వారా ఏంటంటే ప్రతి కస్టమర్ ఏంటంటే అక్కడ కస్టమర్ ఆకర్షించడానికి కస్టమర్స్ వస్తారు కాబట్టి అన్ని కంపెనీస్ ఉంటాయి వాళ్ళు ఏంటంటే కస్టమర్లు వదులుకోరండి వచ్చిన వాళ్ళకి ఏదో రకంగా క్లోజ్ చేయాలని దాంట్లో ఆ రోజు స్పాట్ డైలీ కస్టమర్కి ఫేవర్ చేయడానికి ఆ ఎక్స్పె తో ఒక డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది అండి ఇప్పుడు షోరూమ్ వెళ్తారు కాబట్టి వాళ్ళే ఉంటారు కాబట్టి కాంపిటీషన్ ఉండదు ఇక్కడ అలా కాదు కదా ఇప్పుడు వచ్చిన వాళ్ళకి ఏ రకంగా క్లోజ్ చేయాలని చెప్పేసి వాళ్ళు ఏదో ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది స్పెషల్ డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది వచ్చి మీకు సుజుకి అట్లాగే టీవీఎస్ టీవీఎస్ వాళ్ళు టీవీస్ అట్లాగే బిగ్వింగ్ పాండా హీరో ఇట్లాగా ఒక యాదర్ ఎలక్ట్రిక్ వెహికల్స్ కానివ్వండి ఇట్లాగా ఒక పది కంపెనీ చేస్తున్నాయి అది కాకుండా బ్యాంకర్స్ కూడా అక్కడ మాకు స్టాల్స్ ఏర్పాటు చేశారండి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానివ్వండి బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంక్ ఆఫ్ బరోడా ఇలాగే హెచ్డిఎఫ్సి కానివ్వండి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇట్లాగా ఒక ఆరు ఏడు బ్యాంకులు ఉన్నాయి అది కాకుండా వచ్చిన ప్రతి వాళ్ళు కూడా ఫుడ్ స్టాల్స్ కూడా ఏర్పాటు చేశారు ఫుడ్ సంబంధించి కూడా ఇబ్బంది లేకుండా అక్కడ ఫుడ్ స్టాల్స్ అన్ని కూడా ఉంటాయి